హలో ఫార్మర్స్, రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు అనగా మే ఇరవై మూడు శుక్రవారం పలమనేరు టమాటా మార్కెట్ యార్డ్లో మా టమాటాలు ధర ఏ విధంగా వెళ్ళిందో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మన ఛానల్లో వచ్చే ప్రతి వీడియోని మిస్ కాకుండా చూడవచ్చు. ఇక మే ఇరవై మూడు శుక్రవారం ఈరోజు పలమనేరు టమాటా మార్కెట్ యార్డ్లో ధరల్లో అయితే ఎటువంటి మార్పు లేదు. అవే ధరలు ధరలు డౌన్గానే వెళ్తున్నాయి, ధరలు పెరగడం లేదు. ఈరోజు మా టమాటాలు నూరు రూపాయలు అయితే వెళ్ళడం జరిగింది. పదహైదు కిలోల టమాటా బాక్సు. మొన్న మే ఇరవై ఒకటో తేదీ కూడా మేము మార్కెట్కి వెళ్ళాము. ఆ రోజు మా టమాటాలు తొంభై ఐదు రూపాయలు అయితే వెళ్ళాయి. ఈ రోజు నూరు రూపాయలు అయితే వెళ్ళాయి. ధరలు అయితే పెరగడం లేదు, అవే ధరలు కొనసాగుతున్నాయి. ఇంకా పలమనేరు టమాటా మార్కెట్ యార్డ్లో పదహైదు కిలోల టమాటా బాక్సు ఈరోజు టాప్ అండ్ టాప్ కూడా నూరు రూపాయలు. అంతకు మించి అయితే నూరు రూపాయలకు మించి అయితే పోవడం లేదు. టమాటా ధరలు అయితే చాలా డౌన్గా నడుస్తున్నాయి. రానున్న రోజుల్లో అయినా ఆరో నెలల్లో అయినా టమాటా ధరలు ఒక యాన్ అండ్ యావరేజ్గా రెండు వందలు మూడు వందలు ఉన్న పదహైదు కిలోల బాక్సు అమ్మాలని కోరుకుందాం.